రాజకీయాల్లో కొందరు సైలెంట్గా ఉంటారు, కానీ వాళ్ళ గొంతు మాత్రం చాలా బలంగా రెండు రాజకీయ పార్టీలు కూడా వినే ప్రయత్నం చేస్తుంటారు. విశేషమైన అనుభవం ఉండడం వల్ల కావచ్చు, గొప్ప స్థాయిలో గతంలో పనిచేసి ఉన్నట్టు కావచ్చు, ఆ ఎక్స్పీరియన్స్ ఇప్పుడు యూజ్ అవుతుంది అనుకోవచ్చు. andhra pradesh రాష్ట్ర రాజకీయాల గురించి నికచ్చిగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే తత్వం ఉన్న వ్యక్తుల్లో ఒకరైన ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు తాజాగా ఆయన ప్రెస్ మీట్ పెట్టి andhra pradesh కీలక పరిణామాలపై, కొలువుదీరిన కొత్త ప్రభుత్వంపై, అలాగే ఓటమి చెందిన మాజీ ప్రభుత్వంపై తాను చేసిన విమర్శలు ఇప్పుడు andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనమవుతున్నాయి. ఏ రకంగా కూడా ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు అబద్ధాలు చెప్పరు. వాస్తవానికి తనకు అనిపించింది మాట్లాడడంలోనే తాను ముందుంటారు తప్ప ఒక పార్టీ వన్ సైడ్ అయి కూడా తాను ఎప్పుడూ మాట్లాడే ప్రయత్నం చేయరు. ఇక్కడ తాజాగా ఇందుకే ఆయనకు అంత ప్రజాదరణ ఉంటుంది. మాజీ ఎంపీ అయిన ఉండవెల్లి అరుణ్ కుమార్కు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో మంచి సాన్నిహిత్యం ఉండేది. తదనంతరం ఆయన జగన్తో ప్రయాణిస్తారు రాజకీయంగా అనుకున్నారు, కానీ పూర్తిగా ఆయన అలాంటి కార్యక్రమాలు ఏమీ చేయలేదు. సరే, అది అంత వ్యక్తిగత విషయం అనుకోండి. తాజాగా మాత్రం andhra pradeshలో కూటమి అధికారంలోకి రావడం, వైసీపీ గత మాజీ ప్రభుత్వం, ఇలాంటి కీలక పరిణామాల నేపథ్యంలో తాను ఏమంటారో, తన అనాలిసిస్ ఎలా ఉంటుందో అంటూ చాలామంది ఎదురు చూశారు ఆసక్తిగా. ఇంకా ఉండవెల్లి అరుణ్ కుమార్ కూడా ఆసక్తికి ఏమాత్రం తక్కువ కాకుండా తన మాటలు ఉన్నాయి, తన అనాలిసిస్ ఉంది. ఇక్కడ తాను ఒకటి గట్టిగా చెప్పుకొచ్చారు, పడిపోయిన ప్రభుత్వం లేవదు అని అనుకుంటే మాత్రం అంతకన్నా మూర్ఖత్వం మరొకటి ఉండదు అన్నారు. chandrababu నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయినప్పుడు కూడా వైసీపీ వాళ్ళు chandrababu చాప్టర్ క్లోజ్ అన్నారని, కానీ chandrababu చాప్టర్ ఇప్పుడు క్లోజ్ కాలేదే అని ఉండవెల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. అలాగే ఇప్పుడు ysrcpparty పూర్తిగా పనైపోయిందని టీడీపీ వాళ్ళు అనుకున్న పొరపాటేనన్నారు ఉండవల్లి. ఎందుకంటే వైసీపీ మంచి బలమైన స్థాయిలోనే తన ఓటు బ్యాంక్ అనేది ఉందని, ఫార్టీ పర్సెంట్ ఓటు బ్యాంక్ చెక్కు చెదరలేదు వైసీపీకి, అది మంచి. అయితే తాను ఆశ్చర్యం ఏంటంటే వేసిన ఓటు ఎక్కడికి పోతుందన్న భయం ప్రజల్లో ఉండడం నిజంగా కరెక్టే అన్నారు ఉండవెల్లి అరుణ్ కుమార్ కూడా. ఈవీఎంలను గతంలో chandrababu నాయుడు వ్యతిరేకించినందుకు మరి వాటి గోలపై ఇప్పుడు ఎందుకు ఆయన మాట్లాడడం లేదు అంటూ కూడా ఉండవల్లి ప్రశ్నించారు. గతంలో chandrababu నాయుడే ఈ ఈవీఎంలను నమ్మే పరిస్థితి లేదని చెప్పారు. మరి ఇప్పుడు ఏ రకంగా నమ్మే పరిస్థితి ఉందో కూడా తాను చెప్పే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రజల్లో ఇప్పుడు బలపడుతుంది ఇది రోజు రోజుకు, ఇది చాలా పెను ప్రమాదం డెమోక్రసీలో అంటూ కూడా ఉండవెల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. ఇక andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్ గురించి మాట్లాడుతూ జగన్ ఏం పిరికివాడు కాదని, జగన్ దమ్ము ధైర్యంతో నిలబడ్డ వ్యక్తని, గడిచిన చాలా కాలం నుంచి ప్రతి ఆటుపోట్లను ఎదుర్కొంటూ సీఎం దాకా వచ్చిన జగన్ ఇప్పుడు ప్రతిపక్షం పెద్దగా ఆయనను ఏం ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ కనిపించడం లేదని, ఏదొచ్చినా పిరికివాడ్లా భయపడాడు, ధైర్యంగానే జగన్ ఉండేయాలి, పార్టీని కాపాడుకోవాలి, పార్టీని గ్రౌండ్ లెవెల్లో జీరో నుంచి స్టార్ట్ చేస్తే మంచి ఫలితం రాబోయే కాలంలో ఉంటుందంటూ కూడా ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు చెప్పుకొచ్చారు.
కూటమి హామీలిచ్చి పైకొచ్చింది, నడుమ హామీలను నెరవేరిస్తే గనక గొప్ప విషయమే అంటూ కూడా ఉండవెల్లి అరుణ్ కుమార్ చెప్పుకొచ్చారు. ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం ఎప్పుడూ కూడా సక్సెస్ దిశగానే ఉండాలని అనుకుంటాను నేను, కానీ వాళ్ళు కానీ వాళ్ళు ఉంటారా లేదా అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉందన్నారు. ఇక తాజా పరిణామాల ప్రకారం ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు ఇంకో బాంబు, సంచలన బాంబు కూడా పేల్చడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇరవై లక్షల ఈవీఎంలు కనపడకుండా పోయాయి అంటూ ఏకంగా సంచలన బాంబు పేల్చడం జరిగింది ఉండవెల్లి అరుణ్ కుమార్ గారు. దీనిపై సర్వత్రా chandrababu నాయుడు గారు తక్షణమే స్పందించాలని కూడా మాజీ ఎంపీ ఉండవెల్లి చెప్పుకొచ్చారు. ఈ ఎన్నికల్లో నిమిత్తం అరవై లక్షల ఈవీఎంలు దిగుమతి చేసుకుంటే వీటిలో కేవలం నలభై లక్షలు వినియోగించుకున్నారని, మిగిలిన ఇరవై లక్షల ఈవీఎంలు ఎక్కడా ఒక చోటు ఉండాలి కదా అని ఆయన ఉండవెల్లి ప్రశ్నించారు. మరి అవి ఎక్కడ ఉన్నాయి, ఏమైపోయాయి అంటూ కూడా ఆయన ప్రశ్నించడం జరిగింది. ఈవీఎంల వినియోగం విషయమై సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నికల కమిషన్ను అడిగితే తమకేం తెలియదంటూ ప్రభుత్వం తమకు ఇచ్చిన ఈవీఎంలనే వినియోగించాము, ఉపయోగించాము అని చెప్పడం విడ్డూరంగా ఉందని అన్నారు ఉండవెల్లి. రాజమహేంద్రవరంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇదే విషయమై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎన్నికల కమిషన్ అడగాలి, వీళ్ళని అడగాలి అంటూ తిప్పించుకుంటుంది. ఓ కమ్యూనిస్టు నేత సైతం అదే అనుమానం వ్యక్తం పరిచారు నాతో. ఈవీఎంల గోలుమాల అంశాన్ని ఒక కమ్యూనిస్టు నాయకుడు తన దృష్టికి తీసుకొచ్చారని ఉండవెల్లి చెప్పుకొచ్చారు. chandrababu నాయుడు తక్షణమే దీనిపై స్పందించాలి, ఈ గోలుమాలపై ఆయన చెబితే బాగుంటుంది అన్నారు. ఇక్కడ ఉండవెల్లిని శభాష్ అనాలి. ఎక్కడ గురి పెట్టాలో అక్కడ పెట్టడంలో ఉండవెల్లి తర్వాత ఎవడైనా. ఏదేమైనప్పటికీ కూడా చక్కటి రాజకీయ విశ్లేషణతో పాటు రెండు పార్టీలకు తాను సలహాలు సూచనలు ఇవ్వడం కూడా మంచి శుభ పరిణామం.